ఈ రోజు డేటు జూన్ 17వ తారీఖు. అన్న పేరు వచ్చేసి విజయ్ కుమారు. అన్న ఈ ఊరు వచ్చేసి దోర్నిపాడు పక్కన చాగర్జాముల, అంటే ఆళ్లగడ్డ దగ్గర వస్తుంది, ఆంధ్రప్రదేశ్. నేను ఈ వెహికల్ వచ్చేసి 3 డేస్ అయింది నేను యూట్యూబ్లో పెట్టి. యూట్యూబ్లో పెట్టనే వెంటనే అన్న వాళ్ళు అయితే తీసేసినారు. అన్నకన్నా ముందు నాకు మన నెల్లూరు వాళ్ళు వచ్చేసి అడ్వాన్స్ అయితే వేసినారు 10,000. అన్న నేను 10,000 10,000 అయితే అడ్వాన్స్ వేస్తాను, మళ్ళీ నాకు అకౌంట్ నెంబర్ ఇవ్వండి, మరుసటి రోజు అయితే వేస్తాను అమౌంట్, మిగతా అమౌంట్ బ్యాలెన్స్ అని చెప్పినారు. తర్వాత వాళ్ళు అన్న వాళ్ళు వాళ్ళ ఇంట్లో వద్దు అని చెప్పినారని నాకు మళ్ళీ ఫోన్ అయితే చేసినారు. అన్న మా ఇంట్లో వాళ్ళైతే వద్దని చెప్తున్నారు, నా అమౌంట్ అయితే రిటర్న్ కొట్టేసేయండి అని చెప్పినారు. అన్నకు నేను రిటర్న్ వచ్చేసి 10,000 అడ్వాన్స్ అయితే రిటర్న్ అయితే కొట్టేసినాను. తర్వాత అన్న వాళ్ళు కూడా నేను చెప్పినాను. ఈ అన్న వాళ్ళు వచ్చేసి నాకు మార్నింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు, అన్న ఆ బండి వాళ్ళు కూడా తీసుకోకపోతే మేమైతే తీసేసుకుంటామన్నా, ఒకవేళ వాళ్ళు వద్దు అని చెప్తే మాకు చెప్పండి, మాకు కాల్ చేయండి, మేము వెంటనే ఫోన్ అడ్వాన్స్ వేసేస్తామని చెప్పినారు. అన్న వాళ్ళకు చాలా సార్లు అయితే నేను ఛాన్స్ ఇచ్చినాను అడ్వాన్స్. వాళ్ళు 10,000 ఎందుకంటే నాకు వీడియో పెట్టిన 10 నిమిషాలకే అడ్వాన్స్ వేసినారు. వాళ్ళకైతే నేను ఛాన్స్ ఇచ్చినాను, టైం కూడా ఇచ్చినాను. వాళ్ళు ఏమనుకున్నారు ఏమో నాకైతే తెలియదు. అన్న మా ఇంట్లో వాళ్ళు వద్దంటున్నారు, నా అడ్వాన్స్ అయితే రిటర్న్ కొట్టేసాను అని చెప్పినాను. అన్నకు రెండు నిమిషాల్లో అన్న వాళ్ళకైతే 10,000 అయితే అడ్వాన్స్ రిటర్న్ అయితే చేసేసినాను. తర్వాత అన్న వాళ్ళకైతే విజయ్ కుమార్ అన్న పేరు వచ్చేసి విజయ్ కుమార్. విజయ్ కుమార్కి అయితే నేను ఫోన్ చేసినాను. అన్న వాళ్ళైతే తీసుకోవడం లేదు వెహికల్, మీరు తీసుకుంటారంటే మీరు అడ్వాన్స్ కొట్టాలని చెప్పినాను. వెంటనే అన్న వాళ్ళైతే 50,000 అయితే అడ్వాన్స్ అయితే కట్టినారు. ఈరోజు 17వ తారీఖు అన్న వాళ్ళకి యాక్సెసరీస్ అయితే వేయించాను. నేను ఏమేమి వేయించాను అనేది కూడా నేను చూపిస్తాను. టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు ఉన్నాయి. బండ్లు వచ్చేసి ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. Central lock system, lock unlock, ఇప్పుడు లాక్లు ఉంది బండి. సరే, టైర్లు వచ్చేసి 4 సీల్ టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్, యూజ్ అయితే కాలేదు. ఇప్పుడు కొద్దిగా ఇక్కడ వర్షం అయితే పడింది, అందుకే ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది వెహికల్. యాంటీనా వేయించినాను ఒకటి. కనిపిస్తే ఇక్కడ మన డోర్ తీస్తే ఇక్కడ బ్లూ లైట్స్ వస్తాయి, ఆ బ్లూ లైట్స్ అయితే వేయించినాను. ప్లస్ వచ్చేసి స్టీరింగ్ కవరు, స్టిచ్చింగ్ అయితే బాగుంటుంది ఇక్కడ. ఇంకొకటి వచ్చేసి ఆండ్రాయిడ్ కూడా వేయించినాను. ఒకసారి నేను ఆండ్రాయిడ్ కూడా ఆన్ చేసి నేను చూపిస్తాను. వన్ ప్లస్ కంపెనీది ఇది. అన్న వాళ్ళు అదే వేయించి ఉన్నారు, నేను అదే వేయించినాను. One plus company. AC కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. నేను ఇది కూడా సౌండ్ పెట్టి చూస్తాను, చూపిస్తాను చూడండి మీరు. HD quality.
95,000 రీడింగు. స్టిచ్చింగ్ బాగుంటుంది అన్నమాట ఇక్కడ. స్టీరింగ్ కవరు 900 అయితే తీసుకుంటాడు స్టిచ్చింగ్ చేయడానికి. మామూలుగా 500 కూడా ఉంటుంది దీంట్లో, అది అంత క్వాలిటీ అయితే ఉండదు. ఇది లెదర్ సీట్స్, ఇది ఒరిజినల్, ఫుల్ బకెట్. ఒక యాంటీనా వేయించినాను చూడండి. ఏ డోర్కి ఎక్కడే కానీ రస్టింగ్ కొద్దిగా ఒక పాయింట్ కూడా లేదు. ఇలాంటి బండ్లు రేరు దొరకడము. నేను వీడియోలో కూడా చెప్పినాను, నేను ఇలాంటి బండి అయితే దొరకదన్న, 100లో ఒక బండి ఉంటుందని నేను వీడియోలో కూడా చెప్పినాను. నేను క్వాలిటీ బాగుంటేనే మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో పెడతాను. అది బండి నేను యూట్యూబ్లో పెట్టానంటే అది 100% బాగుండి అది నేను తీసుకొచ్చు అంటేనే నేను దాన్ని మొత్తం చెక్ చేసి యూట్యూబ్లో అయితే పెడతాను. స్టెప్ని కూడా చూపిస్తాను చూడండి. ఆల్రెడీ నేను ఆ పాత వీడియోలో అయితే చూపించాను, మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నాను చూడండి మీరు. ఇది పాతది మన టేప్ రికార్డ్, ఇది నేను లోపల అయితే పెడుతున్నాను. నేను సామాన్ జాకి రాడు పాన మొత్తం చెక్ చేసినాను, ఇక్కడ ఉంది. స్టెప్ని టైర్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు ఇది యూజ్ అయితే కాలేదు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చూడండి మన కంపెనీ పంచింగ్ వర్క్ అయితే అయిపోయింది. కొద్దిగా పేమెంట్ అయితే బ్యాలెన్స్ ఉంది అన్న వాళ్ళది. ఆ బ్యాలెన్స్ అయిపోతే అన్న వాళ్ళకి నేను కంటైనర్ వేసి నేను పంపించేస్తాను వెహికల్. ఒకసారి ఇంజన్ కూడా నేను క్వాలిటీ చూపిస్తాను చూడండి ఒకసారి. ఇది వర్షం పడి ఇక్కడ కొద్దిగా గలీజ్ ఉంది అంతా చూడండి. ఇంజన్ కానీ గేర్ బాక్స్ కానీ షాక్ అబ్జర్లు సస్పెన్షన్ మొత్తం ఆల్ ఓకే. ఏసీ గీసీ పవర్ విండో ఒక్క రూపాయి పని లేదు. మొత్తం నాకు తెలిసినంత వరకు దీంట్లో ఒక్క రూపాయి అయితే పని అయితే లేదు. సరే ఫ్రెండ్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఫోన్ చేసినారంటే, ఎందుకంటే నేను ఇక్కడ ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. ఈ రోజు అయితే వర్షం పడుతుంది, ఎండలు అయితే చాలా విపరీతంగా ఉన్నాయి. నేను కొన్ని ఫోన్లు ఎత్తుతున్నాను, కొన్ని ఫోన్లు అయితే ఎత్తలేకపోతున్నాను. ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, నేను కంపల్సరీ నేనైతే సమాధానం అయితే ఇస్తాను. కొంతమంది నాకు అడ్వాన్స్లు కూడా ఇస్తున్నారు, వాళ్ళ కోసం కూడా చూస్తున్నాను. ఈరోజు ఒక వెహికల్ అయితే తీసేసుకున్నాను నేను. వాళ్ళు వచ్చేసి మన డోన్ అనుకుంటాను. వాళ్ళు 3 డేస్ అయింది నాకు అడ్వాన్స్ వేసి. నేను ఈరోజు అడ్వాన్స్ అయితే కట్టినాము, డెలివరీ అయితే తీసుకోలేదు.
రేపు డెలివరీ తీసుకుని ఆ వెహికల్ కూడా నేను ఏమైనా యాక్సెసరీస్ ఏమైనా వేపియాలంటే వేపించి నేను కంటైనర్ పంపిస్తాను ఆ వెహికల్. ఈ వెహికల్ వచ్చేసి ఈరోజు 17వ తారీఖు, నేను రేపు పంపిస్తాను ఈ వెహికల్ కంటైనర్కు. రేపు 18వ తారీఖు, రేపు 100% అయితే నేను పంపిస్తాను. కర్నూలులో డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పినారు. అన్న పేరు వచ్చేసి విజయ్ కుమార్. అన్న ఊరు వచ్చేసి దోరినిపాడు పక్కన చాగలమర్రి, చాగర్జాముల, ఆంధ్రప్రదేశ్, ఆళ్లగడ్డ దగ్గర వస్తుంది అన్నమాట. ఇది అంటే మన బేతంచెర్లకి చాలా దగ్గర, ఒక 30 కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇంతకుముందు నేను వాళ్ళు చాగర్జామర వాళ్ళు నా దగ్గరకు వచ్చి ఒక బండి అయితే తీసుకున్నారు. ఆ బండి క్వాలిటీ చూసి రెండో బండికి అయితే నాకు ఆర్డర్ అయితే ఇచ్చినారు. అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Toyota etios gd special 2016, single owner. వెహికల్కి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 95,000. నాలుగు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఏ గ్లాసు బ్రేక్ కాలేదు, ఏ డోరు చేంజ్ కాలేదు. స్టెప్నీ టైర్ వచ్చేసి అన్యూజ్డ్. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ప్రైస్ అన్న వాళ్ళకి నేను ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,70,000కు అయితే తీసేసుకున్నాను. కంటైనర్ చార్జెస్ సపరేటు, మా కమిషన్ సపరేటు. సరే ఫ్రెండ్స్, నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నా నెంబర్కి అయితే ఫోన్ చేయండి, ఇంకా క్లారిటీగా అయితే మాట్లాడతాను. Okay, bye.